Welcome to IBTV. నాయుడుపేటలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొని లబ్ధిదారుల చేతికి నేరుగా నిధులు అందించారు. రాష్ట్రం ఆర్థికంగా కష్టాల్లో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం సూపర్ 6 పథకాలు ప్రజలకు నెరవేరుస్తోందని, చేరవేస్తోందని చెప్పారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యం, కమిషనర్, పలువురు నాయకులు పాల్గొన్నారు. ప్రజలతో పాలనకి సానుభూతి ఉన్నట్లు నాయకులు పేర్కొన్నారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ నెలవల
ప్రస్తుతం నేను కూర్చోండి సార్, ప్లీజ్ కూర్చోండి సార్.
సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా.
50,000 కోట్ల రూపాయలు, 10 లక్షల రూపాయలు కూడా కాదు, 10,50,000 కోట్లు అంత అప్పు చేసి రాష్ట్రంలో అభివృద్ధి మాత్రం శూన్యం. ఎక్కడ ఒక తట్ట మట్టి వేసిన పాపాలు లేవు, ఒక తారు రోడ్డు వేసిన పాపాలు లేదు, లేదా ఒక మీటర్ సిమెంట్ రోడ్డు వేసిన పాపాలు లేదు. మరి ఏమైందయ్యా డబ్బు అంటే ఎవరికీ తెలియదు. అన్ని బ్యాంకుల నుంచి, అన్ని విదేశీ సంస్థల నుంచి, అన్ని కార్పొరేషన్ల నుంచి 10 లక్షల. మరి ఈరోజు ఒక పరిపాలనా దక్షుడు, ఒక దార్శనికుడు కాబట్టి, పరిపాలనలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి 10,50,000 కోట్లకి వడ్డీ కడుతూ ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి అంబాసిడర్గా మనం నిర్ణయించుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే.
అలాగే ఆగస్టు 15 నుంచి మహిళలందరూ జిల్లాలో ఎక్కడ తిరిగినా సరే వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టి ఈరోజు 151 సీట్లు ఉన్న వాళ్ళు 11 సీట్లకు పడ్డారు. ఇంకా కూడా వాళ్ళు ఆ వైఖరి మార్చుకోకుండా అదే దీంట్లో ఇంకా వెళ్తున్నారు. మీరే చూశారు, అక్కడ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని, ఒక మహిళని పెద్ద ప్రజా వేదిక.